దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ చంద్రబాబు నాయుడుకి తెలుసు. పవన్ కళ్యాణ్ కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు. వాటికి ప్రాయశ్చిత్తంగా తిరుమల మెట్లన్నీ కడగమనండి. ఆ రోజు కడిగాడు కదా తిరుమల లడ్డూలో ఏదో జరిగిందని అబద్ధాలు వీళ్ళే చెప్పి వెళ్ళి దుర్గమ్మ మెట్లు కడిగారు కదా.
అమ్మా ప్యాకేజ్ రాని పవన్ కళ్యాణ్ గారు మెట్లు కడగాల, తిరుపతి మెట్లు ఏడుకొండలోను. లడ్డూలో కల్తీ నెయ్యి కలవడానికి కారణం నువ్వే. అందుకే మాట మాటికి తిరుపతి వెళ్ళేదానివి నువ్వు. దానికి ప్రాయశ్చిత్తం నీతో చేయించాలి. పవన్ కళ్యాణ్ గారు చేశారు. అందుకే ఏంటంటే ఇప్పుడు జరిగిన తప్పుల్లోనే నువ్వు పవన్ కళ్యాణ్ గారు కాదు, నువ్వు ఏడు కొండల మెట్లు కడగాలి. నువ్వు కడగకపోతే నువ్వు పెట్టి నీకు పెట్టిన ఒక వీడియో పెడతాను, ఆ వీడియో చూడు, అదే నీకు జరుగుతుంది.
నువ్వు ఎక్కడుంటే అక్కడ ఆడోళ్ళతో కొట్టిస్తా. ఈరోజు చెప్తున్నాను కదా, ఎక్కడుంటే అక్కడ ఆడోళ్ళతో కొట్టిస్తా.
మీరు ఎన్నో తప్పులు చేస్తుంటే వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే మీరు అధికార పార్టీలో ఉన్నారు, వాళ్ళు అధికార పార్టీలో లేరు. ఆ వెంకటేశ్వర స్వామి పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇచ్చారు. నూట యాభై ఒకటిలో ఐదో నెంబర్ తీసేసి పదకొండుకి పరిమితం చేస్తే మరి ఇప్పుడు ఎవరు అధికారం చలాయించాలి మీ మీద? పవన్ కళ్యాణ్ గారు అధికారం చలాయించాలి. పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు? నువ్వు చేసిన తప్పుకి తిరుపతి లడ్డులో నువ్వు కల్తీ నెయ్యి కలిపిన దానికి పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్తం చేశారు. అందుకు నీకు పనిష్మెంట్ ఇవ్వకుండా అతను చేసినందుకు, ప్రాయశ్చిత్తం అతను చేసినందుకు దేవుడు అలా చూపించాడు. మెట్లు నువ్వే కడగాలి, ఏడు కొండల మెట్లు నువ్వే కడగాలి తిరుపతివి. నువ్వు చేసిన తప్పుకి అతను ప్రాయశ్చిత్తం చేయడం వల్ల కొండంత కొండంత అవ్వవలసిన పనిష్మెంట్ చీమంతతో అయిపోయింది. కొండంత జరగవలసింది గోరంతతో పోగొట్టేశారనమాట. అదే అతని పుణ్యం అలా కాసింది. అతను చేసిన పుణ్యం నీ నువ్వు చేసిన తప్పుకి అతను చేశాడు బట్టే కొండంత జరగవలసింది చీమంతతో పోయింది. ఇది గుర్తుపెట్టుకో.